హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Please subscribe my channel. ఎన్నో మంచి విషయాల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మరి హెచ్ఎంపివి వైరస్ గురించి ఈరోజు తెలుసుకుందాం. హెచ్ఎంపివి వైరస్ ఏమీ కొత్త వైరస్ కాదు, ఇది మన దేశంలో ఉన్న పాత వైరస్సే. ఏటా కొంతమంది దీని బారిన పడతారు కాబట్టి ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రజలందరూ సాధారణ ముందు జాగ్రత్త చర్యలు పాటిస్తే చాలు. ఈ వైరస్ వ్యాప్తి కట్టడికి కోవిడ్ తరహా ప్రోటోకాల్స్ అవసరం లేదు అంటున్నారు కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దినేష్ గుండూరావు గారు. మరి ఇది మహమ్మారిగా అంటే పాండమిక్గా మారే ముప్పు లేదని వైద్యులు చెప్తున్నారు. మరి ఈ వైరస్కు తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త చర్యలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. హెచ్ఎంపివి వైరస్ సోకకుండా మనం తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త చర్యలు: తుమ్మేటప్పుడు, దగ్గేటప్పుడు నోటికి అడ్డంగా చేతి రుమాలు లేదా టిష్యూ పేపర్ పెట్టుకోవాలి. చేతులను తరచుగా సబ్బు, నీరు లేదా ఆల్కహాల్ బేస్డ్ శానిటైజర్తో ఇరవై సెకండ్లు శుభ్రం చేసుకోవాలి. నెక్స్ట్, జలుబు, దగ్గు, జ్వరంతో బాధపడేవారు రద్దీ ప్రదేశాలకు వెళ్ళకూడదు. నెక్స్ట్, ఒకవేళ బయటకు వెళ్ళాల్సి వస్తే నాణ్యమైన మాస్క్ ధరించాలి. వైరస్ సోకిన వారు సైతం మాస్క్ ధరించి ఉండాలి. ఇతరులకు దూరంగా ఉండాలి. దీన్నే మనం సెల్ఫ్ ఐసోలేషన్ అంటున్నాం. పౌష్టికాహారం తీసుకోవాలి. మంచినీళ్ళు ఎక్కువగా తాగుతుండాలి. మనం ఉండే చోట గాలి, వెలుతురు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. కరచాలనాలు చేసుకోవడం ఆపేయాలి. ఒకరు వాడిన రుమాలు మరొకరు వాడకూడదు. జలుబు, దగ్గు, జ్వరంతో బాధపడే వారికి మరీ దగ్గరగా మెలగకూడదు. చేతులతో ముఖాన్ని, కళ్ళు, ముక్కు, నోటి భాగాలను పదే పదే తాకకుండా ఉండాలి. విన్నారుగా ఫ్రెండ్స్, హెచ్ఎంపివి వైరస్ మరి మరీ అంత ప్రమాదకరమైనది కానప్పటికీ దీన్ని బారిన పడకుండా ఉండాలంటే కొన్ని మనం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఇవి ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. Thank you for watching. Thank you. Please subscribe my channel.